ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో వడ్డీ వ్యాపారస్తులు బరితెగించాడు. వడ్డీలకు డబ్బులిచ్చి లక్షల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కాజేసిన సంఘటన చోటు చేసుకుంది. బాధితుడు సుధాకర్ రెడ్డి తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీనివాస్ అనే వ్యక్తి దగ్గర కూతురి పెళ్లి కోసం పది లక్షలు అప్పు తీసుకున్నానని, తమకు సంబంధించిన పొలాన్ని తనఖా పెట్టి సేల్ అగ్రిమెంట్ కమ్ జీపీహెచ్సి పత్రాలు చేసి ఇవ్వాలని కోరిన శ్రీనివాస్ అలాగే ఇచ్చానని తెలిపారు. దీంతో ఇద్దరి మధ్య ఒప్పందం కుదుర్చుకుని తీసుకున్న పది లక్షల రూపాయలతో కలిపి రెండు లక్షల రూపాయలు తిరిగి చెల్లించాల్సిందిగా ఒప్పందం కుదుర్చుకున్నామని తెలిపారు. అయితే రెండు వేల పదిహేడు ఒప్పందం ప్రకారం తాను డబ్బులు తీసుకుని శ్రీనివాసరావు దగ్గరికి వెళ్లి డబ్బులు తీసుకుని తిరిగి నాకు రిజిస్ట్రేషన్ చేయాలని కోరామన్నారు. అయితే అతను పలుసార్లు వాయిదాలు వేస్తూ ఇంటికి వెళ్లినా సమాధానం చెప్పకుండా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో శ్రీనివాస్ భార్య మీద అతను సేల్ అగ్రిమెంట్ను సెల్ డీడ్గా చేసి రిజిస్ట్రేషన్ చేసి పాస్ పుస్తకం కోసం తహసీల్దార్ కార్యాలయానికి సంప్రదించారని, దాంతో నాకు తెలిసిన వెంటనే తహసీల్దార్కు వారికి పాస్ పుస్తకం ఇవ్వద్దని లేఖ రాశానని తెలిపారు. దీంతో కోర్టును ఆశ్రయించామని తెలిపారు. రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి మా మధ్య కోర్టులో విచారణ జరిగిందని తెలిపారు. దీంతో రెండు నెలల నుంచి అతను మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ బెదిరిస్తున్నారని వాపోయారు. తాము ఇటీవల కొనుగోలు చేసిన ఇళ్లను కూడా ధ్వంసం చేసి తమను చంపేస్తారని బెదిరిస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
పద్నాలుగులో మా పాప పెళ్లి కోసం ఏల్చూరు శ్రీనివాసరావు అనే శెట్టి గారి దగ్గరికి వెళ్ళి అప్పడగ్గా పది లక్షలు కావాలని కోరాను. పది లక్షలు ఇచ్చేదానికి ఆయన ఏదన్నా తనఖా పెట్టమన్నాడు. తనఖా ఎలా కావాలంటే సేల్ అగ్రిమెంట్ కమ్ జీపీఏ చెయ్యి నీ పొలాన్ని అన్నాడు. ఆ సేల్ అగ్రిమెంట్ కమ్ జీపీఏ చేసి తర్వాత నేను రెండు వేల పదిహేడులో మళ్ళీ డబ్బులు కడతానని పోతే కట్టించుకోకుండా మా పార్ట్నర్లు రావాలి, మా పార్ట్నర్లు అమెరికాలో ఉన్నారు, కాగితాలు వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి అని చెప్పి పోస్ట్పోన్ చేస్తూ వచ్చాడు. వచ్చి నా చేత డబ్బులు కట్టించుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ భార్య వాళ్ళ భార్యకి సేల్ అగ్రి సేల్ డీడ్ చేసాడు. తన పేరు మీద ఉన్న సేల్ అగ్రిమెంట్ని సేల్ డీడ్ చేసి పాస్ పుస్తకాలకి వాటికి అప్లై చేస్తే పాస్ పుస్తకాలు ఇవ్వడానికి లేదని చెప్పి ఎంఆర్ఓ వాళ్ళకి లెటర్స్ కూడా పెట్టి రెండు వేల ఇరవై రెండులో కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. కోర్టులో కేసు వేసినాక కేసు సంగతి పక్కన పెట్టి రెండు నెలల నుంచి నా పొలంలో అల్లకల్లోలం చేయడము, ఈ తర్వాత నేను సపరేట్గా రెండు ఇళ్ళు కొనుక్కుంటే ఇక్కడ పేదోళ్ళ దగ్గర ఇది అది సపరేట్ సర్వే నెంబరు ఎనభై ఐదు, దాంట్లో ఉన్న బిల్డింగ్ని కొలదోసేసి నానా ధ్వంసం చేశాడు. నిన్న నిన్ను చంపేస్తానని కూడా మాట్లా మాట్లాడుతున్నాడు. నా అతను ఇచ్చిన పది లక్షల రూపాయలకి నా పొలం కొట్టేయాలని దుర్మార్గపు ఆలోచనతోటి శెట్టి గారి ప్రవర్తన నాకు అర్థం కావట్లేదు. నేనేం చేయాలో కూడా. అదేమంటే నిన్ను కారు కింద వేసి తొక్కిచ్చేస్తాను, జేసీబీతో తొక్కిచ్చేస్తాను అని మాట్లాడుతున్నాడు.
ఏం చేయాలో నాకు అర్థం కావట్లా.
ఆల్రెడీ ఇది కోర్టులో ఇష్యూ జరుగుతుంది.
ఇది ఈ ఇష్యూ కూడా కోర్టులో ఇంకా జరుగుతూ ఉంది. కోర్టులో క్లియర్ అయినా కదా ఎవరు దీని ఓనర్ అనేది కూడా తేలుతుంది కదా. నేను ఓనర్ని, అతను అప్పు ఇచ్చినోడు. అప్పు తీసుకోకుండా అతను తప్పించుకొని తిరగతా నా పొలము నా పొలము నా పొలాన్ని కొట్టేయాలని చూస్తున్నాడు.
కేసు పెట్టారా?
ఆ కేసు పెట్టినాం. ఈరోజు ఈ పగలగొట్టిన దానికి కేసులు పెడితే డిఎస్పీ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు వచ్చి ఈ ఇన్స్పెక్ట్ చేసుకొని పోయినారు. ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు. ఇదంతా ఆ సర్వే నెంబర్లోది దోపిడీ చేయాలా, ఈ సర్వే నెంబర్లో దోపిడీ చేయాలా, నాకు ఏం లేకుండా చేసేద్దామనే ఆలోచనతోనే ఉన్నాడు ఈ శెట్టి గారు.